హాయ్ అండి అందరికీ. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఇంకా మా అత్త దగ్గర నుంచి అయితే నిన్నే అనమాట వచ్చాను ఊరికి. నిన్న వచ్చాను కదా, నిన్న అంతా వ్లాగ్ అయితే తీయలేదు అనమాట. నైట్ కొంచెం లేట్ అయింది నిన్న రావడంతో. అంటే మా అత్త దగ్గర నుంచి అట్లే డ్యూటీకి వెళ్ళిపోయాను. డ్యూటీకి వెళ్ళి మళ్ళీ ఇంకా అక్కడ డ్యూటీ చేసుకొని మరి ఇంటికైతే వచ్చేసాను. అంటే మా అత్త వాళ్ళ ఇంటికైతే వెళ్ళలేదండి, ఇలాగే అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను చూడండి. ఇంకా బండి ఇక్కడ ఆపేసి మా ఇంటి దగ్గరికి, అంటే అమ్మ వాళ్ళ ఇల్లు ఇది. ఇంకా నేను మా అత్త ఉన్నది అక్కడ అనమాట. ఇక్కడ నుంచి అవతల గల్లీలో అక్కడ అక్కడ ఉంటుంది. ఇంకా మా గుడిసె అనమాట, మేము ఉండేది గుడిసెలో ఉన్నాం కదా, అక్కడికైతే వెళ్తాను అనమాట. అక్కడికి వెళ్ళి ఇంకా మా అత్త లేనప్పటి నుంచి ఇంకా మా అత్త దగ్గరికి అక్కడ ఇక్కడ తిరగనికే టైం అయిపోతుంది అనమాట. ఇంట్లో ఎలా ఉందో ఎట్లుందో తెలియదు అనమాట. సో అక్కడికి వెళ్ళి ఇంట్లో అన్నీ ఎలా ఉన్నాయో, ఏవేవి ఎట్లా ఎట్లా పెట్టిపోయిందో ఇంకా నేనైతే వెళ్తాను. వెళ్ళి మొన్న హాస్పిటల్ నుంచి అటు నుంచి అట్టే ఇంటికి వెళ్ళిపోయారనమాట. ఆమెకు పెయిన్స్ వచ్చి రోజు డెలివరీ అయ్యి హాస్పిటల్ నుంచి ఇంటికి ఏం రాలేదు మార్త. చక్కగా అటు నుంచి అట్టే ఇంటికి వాళ్ళ ఇంటికి పంపించేసాను. ఇంకా నేను ఒక్కనే ఇంకా పిల్లల్ని పెట్టుకొని ఇక్కడే ఈడే ఇంటి దగ్గరే ఉన్నాను అండి. పిల్లలు ఇక్కడ పెట్టుకొని ఇంటి దగ్గరే ఉన్నాను కదా. ఇంకా మార్తని అటు పంపించాను. నేను కొన్ని సామాన్లు అయితే క్లీన్ చేసుకోలేదన్నమాట, అక్కడికి వెళ్తాను. సో ఇది అమ్మ వాళ్ళ ఇల్లు కాబట్టి ఇక్కడ బండి ఇక్కడే వదిలిపెట్టిపోతాను. బండి ఇక్కడ పెట్టేసి ఇంకా మా గుడిసె దగ్గరికి అయితే వెళ్తాను. అక్కడ ఎట్లున్నాయో కొంచెం చూపిస్తాను, మార్త లేని ఇల్లు ఎలా ఉందో చూడండి మీరు కూడా. సో ఓకేనా ఫ్రెండ్స్, మరి అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ మేము ఉండేది ఇటు ఇటు నుంచి ఇటే చూడండి, ఇటు పక్కన అనమాట. ఈ పెద్ద ఇది పెద్ద ఇల్లు ఉంది కదా, ఈ ఇంటి పక్కన మేము ఉండేది, పక్కన గల్లీలో. సో అక్కడికైతే వెళ్తున్నాను. మా ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ ప్లేస్ అంటే అంతా ఎలా ఇల్లంతా ఎలా ఉందో గందరగోళంగా ఉంది, క్లీన్ చేసుకొని మొత్తం చూడండి. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. వీళ్ళ ఇంటి పక్కనే మాది, అదే చూడండి మా గుడిసె. ఇంకా బండలు నింపేయాలని పెట్టాను అనమాట. ఇంకా పని కూడా స్టార్ట్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ తను వస్తే ఈ బండలు కాంపౌండ్ మొత్తం బాతిచ్చేసి మరి చిన్నగా బాత్రూమ్ మాదిరిగా కట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంకా అప్పుడంటే తను ప్రెగ్నెన్సీ ఉంది కదా, ప్రెగ్నెన్సీ ఉండడం వల్ల నేను ఏ పని చేయకూడదు అన్నందుకు గడారితో అంటే దోగకూడదు అని చెప్పారనమాట. అయితే గడారితో దోగడానికి కొంచెం వెనక ముందు చూసేవాడిని. సో ఇంక ఏదేమైనా డెలివరీ అయితే దేవుని దయవల్ల ప్రశాంతంగా అయితే డెలివరీ అయిపోయింది. తల్లి బిడ్డ క్షేమంతో ఇంటికైతే వచ్చేసారు కదా. ఇంకా ఒక్కటే ఉందన్నమాట ఆమెకి, అదేంటంటే ఆపరేషన్ చేయించాలని. ఇంకా ఆపరేషన్ చేయించిన తర్వాత ఆమెను తీసుకొని ఇంటికైతే వచ్చేస్తాను. ఈ బండలు దింపానని చెప్పాను కదా, ఈ బండలన్నీ ఇంకా మొత్తం ఈ చుట్టుముట్టు అనమాట. ఈ ప్లేస్ ఖాళీ ప్లేస్ అంతా మాదే కదా. ఈ చుట్టుముట్టు అంతా కాంపౌండ్ బా కాంపౌండ్ అంతా బాతేసి ఇంకొక చిన్న గేట్ పెట్టేసి ఇంక దీంట్లో చెట్లు వేసుకుంటే మస్తు ఉంటుంది, జబర్దస్త్ ఉంటుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా చూడండి మార్త లేనందుకు ఎక్కడివెక్కడివి అన్నీ ఇలాగే పడిపోయినాయి. నేను కూడా ఇంటి దగ్గరికి రాలేదనమాట. ఎట్లా ఉన్నాయి అట్లే ఉన్నాయి కదా, వాటర్ అట్లే ఉన్నాయి. అమ్మో ఎన్ని గణం ఉన్నాయి చూడండి నీళ్ళు, డ్రమ్ము నీళ్ళు అట్లాగే ఉన్నాయి. సో నేను కూడా రావడం లేదు, డోర్ తీస్తాను మరి. ఇంటికైతే వచ్చేసాను కదా, డోర్ తీసేసి ఇల్లంతా ఎలా ఉందో చూపిద్దామని మీకు వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంతా ఇది ఎలా ఉందో చూడండి. బెడ్ కూడా అలాగే వేసింది, ఎట్లే ఉంది ఎట్లా ఉంది అట్లే ఉంది. బెడ్ కూడా తీయలేదు ఇంకా. సో ఇది ఫ్రెండ్స్, మార్త లేనందుకు ఇంకా ఎక్కడికెక్కడివి అలాగే పెట్టేసుకున్నాను చూడండి. ఇంకా వంట అయితే ఏం చేసుకోలేదు, వంట చేసుకోవాలి. వంట చేసేసుకొని ఏదేమన్నా అన్నీ ఎట్లా ఉన్నాయి అట్లా ఉన్నాయి చూడండి. బ్యాగ్ ఇవన్నీ ఏం పెట్టింది మరి పిల్లలు, చిన్న పాప మందులు ఇవి. సో అన్ని బట్టలు ఇట్లా అన్నీ అలాగే పడేసింది. సో ఓకేనండి, మరి మొత్తానికి అయితే ఇంక మా గుడిసెలోకి అయితే వచ్చేసాను చూడండి. ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయన్నమాట. అన్నీ సర్దుకొని ఇంకా తినడానికి ఏదో ఏమైనా చేసుకోవాలి కదా. సో తినడానికి అయితే ఏమైనా చేసుకుంటాను మరి. సో ఏదేమైనా మా అత్త ఉంటే కొంచెం ఎందుకని ఎంతైనా కానీ మనుషులు ఉంటే ఇంట్లో కొంచెం క్లీన్ బాగుంటాయి కదా. మనుషులు లేని ఇల్లు జనాలు ఎవరు లేకుంటే ఇలాగే ఉంటుంది. నేను తను ఉంటే అప్పుడు ఉన్నప్పుడైతే బాగానే ఉన్నాం కదా. తను లేనందుకు ఇంటి దగ్గరకు రావడం లేదు, ఎందుకంటే అక్కడక్కడే తిరుగుతేస్తున్నా, అక్కడక్కడే మా అత్త దగ్గరికి అలాగే వెళ్ళిపోతుంటున్నా.
సో ఓకే ఫ్రెండ్స్, మరి మొత్తానికైతే ఇంక ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను. సో అన్నం అయితే ఏమైనా చేసుకోవాలి కదా, అన్నం చేసుకుంటాను మరి తినడానికి ప్రిపేర్ చేసుకొని మరి వీడియో కంటిన్యూ చేసుకుందాం రండి. సో ఓకే ఫ్రెండ్స్, ఏమున్నాయి అన్నీ అయిపోయినట్టున్నాయి, ఏమీ కూడా లేవు. బ్యాళ్ళు ఉన్నాయిలే, పప్పు చేసుకోవడానికి ఉన్నాయి, బట్ రైస్ కూడా ఉన్నాయిలే, రైస్ కూడా ఉన్నాయి. సో ఏదేమైనా మరి ఇంకా అన్నం ప్రిపేర్ చేసుకోవాలి. చూసి చేసేసుకొని వీడియో అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి తినడానికి అయితే ప్రిపేర్ చేసుకుంటాను మరి. ఓకే ఫ్రెండ్స్, మా మొత్తానికి అయితే ఇంకా నైట్ అయితే అయిపోయింది. మరి నైట్ వచ్చి డ్యూటీకి అయితే వెళ్ళి మరి ఇప్పుడు ఇంక ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇంకా అంతా నైట్ అయిపోయింది చూడండి. ఇంట్లో అయితే తినడానికి అయితే ఏం లేదని చెప్పాను కదా, చేసుకోవాలని చెప్పాను కదా. చేసుకుందామని కూర్చున్నాను చేసుకుందామని కూర్చున్నాను అన్నీ వాష్ చేసుకొని. ఇంకా అంతలోపలే మా తమ్ముడు వాళ్ళ భార్య మా అమ్మ వచ్చి ఏం చేసుకోకొద్దు ఇక్కడ మా దగ్గరే తిందులే ఇంకా అంటే, వద్దులే అమ్మ చేసుకుంటాను అన్నాను. బట్ ఇంకా ఆయన అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఉండి వద్దు వద్దు అన్నారు. సో ఇంకా అక్కడికి వెళ్ళి తిందామని ఇంక ఇప్పుడు ఇంకా అలా వాళ్ళు వద్దన్నందుకు నేను డ్యూటీకి వెళ్ళి వచ్చేస్తాను అనమాట. డ్యూటీకి వెళ్ళి మరి ఇప్పుడు ఇంటికి వచ్చేసాను సాయంత్రము. ఇంకా నైట్ అయితే ఇప్పుడైతే టౌన్ టైం వచ్చేసి seven sorry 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 eight thirty అవుతుంది. ఇంకా భోంచేసేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను అనమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళి భోజనం అయితే రెడీ చేసిన తర్వాత భోంచేసి మరి మరి ఇంటికి ఇంటికి పడుకోవడానికి అయితే వస్తానులేండి. మరి వీడియో స్టార్ట్ చేసుకుంటాను, ఓకేనా. భోంచేయడానికి అయితే వెళ్తాను అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంటికైతే వచ్చేసాను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే. మా ప్రేమలా అక్కడ ఉంది అండి. మా ప్రేమలాగా ఉండి అన్నం చేసుకున్నదిలేమమ్మ ఏడు తింది అనకాస్ అంటే ఇడికి వచ్చింది అనమాట. మా అమ్మ చూడండి, మా అమ్మ. సో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అండి. అమ్మ చాలా కష్టం నొక్కుతుంది. ఇంకా ఇంట్లో వంట ఏం చేశారో చూడాలన్నమాట. చూడండి, మా మా నాన్న, మా అమ్మ.
లాంటి
ఇంకా వంట ఏం చేసిందో లేదు చూడాలి. వంటగా బీరకాయ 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 కాదండి, సారీ, ఇది చిక్కుడుకాయ, చపాతి, చిక్కుడుకాయ చపాతి, బట్ అన్నము రైస్ ఇంత చేశారు. సో అన్నం అయితే ప్రిపేర్ చేస్తారు కదా, ఇక్కడ తిని వెళ్ళాలంటే సరే వెళ్దాం, తినడానికి అయితే వచ్చేసాను అమ్మ వాళ్ళ ఇంటికాడికి. సో చూడండి, మీకు కూడా అమ్మ వాళ్ళు అందరు తినే చూపిస్తాను చూడండి. సో ఇంక అందరూ అయితే తినడానికి అయితే కూర్చున్నాం చూడండి.
నేను, మా అమ్మ, మా అక్క కొడుకు వీడు, అక్కడ మా తమ్ముడు, నా పక్కన కూర్చున్నాడు వాడు మా తమ్ముడు, వీడు మా తమ్ముని వాళ్ళ భార్య, అమ్మ, నాన్న. అయితే ఇక్కడైతే ఇక్కడ వీళ్ళంతా ఉన్నాము. సో అక్కడ మేము ఇద్దరమే అనమాట గుడిసె దగ్గర. సో ఇంకా మా అత్త లేనందుకు ఎవరు ఎవరో ఒకరు లేరు అనేటట్టు ఉంది చూడండి మా ఫ్యామిలీలో. సో తినడానికైతే కూర్చున్నాం చూడండి. సో ఏదేమైనా అందరు తిందామండి. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఇంక అందరూ తినడానికైతే కూర్చున్నాం. ఏదైనా ఫ్యామిలీతో కలిసి తింటే కొంచెం ఆ థ్రిల్ వేరే ఉంటుంది చూడండి. మీకే కాదు ఎవరికైనా అంతే అనమాట. మన నాకే కాదు ఎవరికైనా అంతే, సారీ. ఫ్యామిలీలో కూర్చొని తింటే, అందరితో కూర్చొని కలిసి తింటే కొంచెం ఆనందం అనిపిస్తుంది కదా. సో అదే అనమాట. సో ఇంకా తిని మరి అక్కడికి అంటే మేము ఉండే దగ్గరికి గుడిసె దగ్గరికి పోయి నేను అక్కడే అనమాట పండేది. సో ఏదేమన్నా ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా ఇక్కడ తినేసి అక్కడికి వెళ్ళి పడుకుంటాం మనం. చూడండి, అందరు తిని సంతోషంగా అయితే తినుకుంటూ నవ్వుతూ అందరితో కలిసి తింటే కొంచెం ఆనందం ఉంటుంది కదా. వీడు మా పక్కన మా అక్క కొడుకు, అంటే ఇక్కడ ఉండేవాడు. సో ఏదేమైనా ఫ్రెండ్స్, మరి అందరికైతే ఇంకా అందరూ తిందాం రండి. ముఖ్యంగా ఇంక ఇటు వరకు అయితే ఇదనమాట.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇంక ఎప్పుడైతే అన్నం తినేసి ఇంక మా గుడిసె దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా ఒక్కనే కదా ఇక్కడే పండుకుందామని అక్కడ అమ్మ వాళ్ళ దగ్గర తినేసి ఇంకా మా గుడిసెలోకి అయితే వచ్చేసాను చూడండి. నేను అక్కడ అంతా కట్టేసుకున్నాను అనమాట పడుకోవడానికి. నేను అక్కడే అనమాట పడుకునే కదా. ఇంకా దోమలు ఎక్కువ ఉన్నాయండి, అందుకనే ఇంకా నేను ఒక్కడైనా సేఫ్టీగా ఉంటాయి కానీ దోమతెర కట్టుకొని మా సైడ్లో ఇలా కట్టుకుంటారులేండి పల్లెటూరు స్టైల్లో దోమతెర కట్టుకొని ఇంకా పడుకున్నామని. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. సో ఇదన్నమాట. సో వీడియో అయితే ఇదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి అందరికీ గుడ్ నైట్. మరి పొద్దున అయితే బ్లాగ్ స్టార్ట్ చేసుకుందాం. సో ఓకేనండి, అందరికీ all of you good night.
Okay friends, అందరికీ గుడ్ మార్నింగ్.
యాకోబు, యోహాను వీళ్ళు అన్నదమ్ములు.
ఈరోజు మార్నింగ్ అయితే అయిపోయింది కదా. సో సెవెన్ థర్టీ అయింది.
పిలిచిన వెంటనే వారు చేస్తున్న పనిని విడిచిపెట్టి, వలలు విడిచిపెట్టి, వ్యాపారాన్ని విడిచిపెట్టి యేసును వెంబడించారు.
నేను డ్యూటీకి అయితే వెళ్దామని చూడండి. ఇంకా బ్యాగ్ అన్ని హెల్మెట్ తీసుకున్నాను. డ్యూటీకి అయితే వెళ్తున్నాను అనమాట. డ్యూటీకి వచ్చి వెళ్ళి వచ్చిన తర్వాత ఈరోజు శుక్రవారం అనమాట.
మీరు నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టే జాలరులుగా చేస్తాను అంటే యేసు పిలుపుకు లోబడి వారి వ్యాపారాన్ని, వారికున్న పనిని విడిచిపెట్టి, వారికి ఆస్తిపాస్తులు విడిచిపెట్టి యేసును వెంబడించారు.
శుక్రవారం అంటే గుడ్ ఫ్రైడే నలభై రోజులు ఉపవాసం అనమాట. ఉపవాసం అంటే ఫాస్టింగ్ ఉన్నాను ఈరోజు అయితే. సో మరి చర్చికి వెళ్ళాలి కదా, వచ్చిందేమో స్నానం చేసుకొని మరి చర్చికి అయితే వెళ్ళేది ఉంటుంది.
సో ఇప్పుడు వాళ్ళందరూ ఎవరయ్యా అంటే యేసును వెంబడిస్తున్న శిష్యులు.
సో ఓకే ఫ్రెండ్స్, మరి అందరికీ గుడ్ మార్నింగ్.
సీక్వెన్స్ అర్థం చేసుకోండి. మొదటిగా వారిని శిష్యులుగా ఏర్పరచుకున్నాడు.
ఏదేమైనా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను.
ఆ తర్వాత వారు యేసును వెంబడించారు.
So all of you good morning.
పేతురు అంతయుకు స్వస్థపరిచాడు.
డ్యూటీకి అయితే వెళ్తున్నాను అనమాట. Okay friends, bye bye.
వీళ్ళందరూ యేసును వెంబడిస్తున్నటువంటి ఆత్మీయులు.
Next వీడియోలో కలుద్దాం మరి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదనమాట. సో నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
ఇప్పుడు లూకా సువార్త ఐదవ ఐదవ అధ్యాయం మొదటి వచనం.
ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా అయితే ఇతరులు కూడా షేర్ చేయండి.
జనసమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచు ఉండగా ఆయన గెన్నేసరెతు.
Okay friends, bye bye. Next వీడియోలో కలుద్దాం.